ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ లాగ్ ఏంటంటే, నా మేనకోడలు నా కూతురు కలిసి మా ఆయన మీద ఫ్రాంక్ చేయబోతున్నారంట. అది ఎలా చేస్తారో చూద్దాము. ఓకే, అయితే చూసేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామకి వాటర్ ఫ్రాంక్ చేస్తున్నాం. మా మామ రాత్రి మమ్మల్ని ఏడిపించినాడు, అందుకే ఇప్పుడు పడుకున్నాడు. రండి చూద్దాం. చూడండి, వాటర్ అక్కడ పెట్టుకున్నాం. నిద్రపోతున్నాడు. మామా, ఓ మామా, మామా, లే. మళ్ళీ మామ, మన ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు లేయాలని రావాలంట్రా,
దానికి
కిందికి రావాలంట్రా.
ఏమంటా?
ఏమో నువ్వు రా.
ఎంత టైమా?
టైమా 10, 11 అవుతుంది, లే. నువ్వు అన్నే నిలబడు, అన్నే నిలబడు, నేను పిలుచుకొని వస్తా.
ఏం సెల్ పెట్టినవా?
ఏంలే, బొమ్మలు చూసుకుంటానంలే.
ఏడన్నారా?
కింద ఉన్నారుండి, పిలుస్తా.
ఏడ కింద?
కింద ఉన్నారు.
చూసారు కదండి, మా పిల్లలు అయితే మా ఆయన్ని ఎలా ఏడిపిస్తున్నారో. ఈరోజు సండే కదా, అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకనేసి ఈరోజు బాగా ఆడుకుంటున్నారనమాట. అయితే నా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.